ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కూడా vrushaba rasi వారికి రెండు పెద్ద అద్భుతాలు చూపించే యోగం. ఈ వీడియోని చూడని వారు నిజంగా దురదృష్టవంతులే. అసలు vrushaba rasi వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా vrushaba rasi వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. vrushaba rasi ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు vrushaba rasi కిందికి వస్తారు. vrushaba rasi వారి యొక్క జీవితంలో నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కూడా పలు అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయని చెప్పవచ్చు. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము అయితే లేదు. ప్రతి ఒక్క మానవుడి జీవితం అనేది మారుతూ ఉండాలి అంటే గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ప్రతి మానవుడి జీవితం అయితే కూడా మారుతూ ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కూడా vrushaba rasi వారు యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆశీస్సులు అయితే మాత్రం ఈ రాశి వారికి ఈ సమయంలో ఉంటాయని చెప్పడంలో సందేహమే లేదు. అయితే ఈ సమయంలో అనూహ్యమైన మార్పులు అనేవి సంభవించబోతున్నాయనే చెప్పవచ్చు. vrushaba rasi వారికి ఏర్పడబోయేటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను అయితే కూడా vrushaba rasi వారికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగాను కూడా విశిష్టమైన ఫలితాలే కనిపిస్తున్నాయి తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు అయితే కనిపించడం లేదు. ఇక వృషభ రాశిలో జన్మించిన వారికి వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపార వ్యక్తులకు కూడా ఇది చాలా అనూహ్యమైన మార్పులు కలిగి ఉంటారనే చెప్పవచ్చు. గతంలో ఏదైతే కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నట్లయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు అనేవి తప్పనిసరిగా చేసుకోవచ్చనే చెప్పవచ్చు. అయితే వ్యాపార భాగస్వామితో గతంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు నుండి ఈజీగా బయటపడతారనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వారు మీతో ఆనందంగా, ఆహ్లాదంగా ముందుకు గడపగలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక వృషభ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనుక ఉద్యోగంలో కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతున్నాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు అన్ని విధాలుగాను కలిసి వచ్చినా కూడా ఈ సమయంలో అయితే మీరు గతంలో ఎంతైతే కష్టపడుతున్నారో అంతకు రెండింతలు కష్టపడితే తప్ప మీకు మంచి ఫలితాలు అనేవి కనిపించడం లేదనే చెప్పవచ్చు. కాకుంటే మీరు మాత్రం ఎక్కువ శ్రమ అనేది పెడితే మాత్రం మీకు అనూహ్యమైన మార్పులు మీ జీవితంలో కనిపిస్తాయనే చెప్పవచ్చు. గతంలో ఉన్నట్లుగా మీ సహ ఉద్యోగుల సహాయం, పై అధికారుల నుండి మెప్పు పొందేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా అన్ని విధాలుగాను కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇలా ఆనందంగా మీ జీవితం అయితే ముందుకు సాగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు చేయడం లేదా వాహనాలు కొనుగోలు చేయడం, ఇలా నూతన పనులు ప్రారంభించడానికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబ పరంగా కూడా వృషభ రాశి వారికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న ఇబ్బందులు, కుటుంబ సభ్యులకి ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా క్రమక్రమంగా తగ్గేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తున్నాయనే చెప్పాలి. మీ కుటుంబంలో వివాహాది శుభకార్యములు ఇలా అన్నీ కూడా మీ ఇంట్లో శుభాలే జరుగుతాయనే చెప్పవచ్చు. నూతన గృహం కొనుక్కోవడం ఇలా అన్ని విధాలుగాను కూడా మీకు చాలా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక వృషభ రాశి వారి యొక్క వైవాహిక జీవితంలో కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతున్నాయని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే కనిపిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందులు, గొడవలు, అనుమానాలు, అపార్థాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో అయితే ఆనందంగా విహారయాత్రలు చేసేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఇలా వైవాహిక జీవిత పరంగా కూడా వృషభ రాశి వారికి చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంలో ఎవరైతే వివాహాది ప్రయత్నాలు చేసి విఫలం చెంది ఉంటారో ఈ సమయంలో వృషభ రాశి వారికి వివాహాది ప్రయత్నములు కూడా ఫలిస్తాయనే చెప్పవచ్చు.
అయితే గతంలో నుంచి ఎవరైతే సంతానం కలగట్లేదు అని బాధపడుతున్నారో ఈ సమయంలో వృషభ రాశి వారికి సంతాన యోగం కూడా చాలా స్పష్టంగానే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీస్సులు వృషభ రాశి వారికి ఎలా అందుతాయి, నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఆ పెద్ద సంఘటన ఏంటి అనేది తెలుసుకుందాం. అసలు మీరు గతంలో ఏదైతే స్థిరాస్తికి సంబంధించిన గొడవల్లో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆ గొడవల నుండి బయటపడతారనే చెప్పవచ్చు. ఆ గొడవలు ఏమిటి అంటే, మీరు ఏదైనా ఆస్తి కొనుగోలు చేసి ఉంటే దాంట్లో ఉన్న ఇబ్బందుల గురించని కోర్టులో కేసు ఉన్న ఆ కేసులో తీర్పు మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. అలాగే పిత్రార్జిత ఆస్తుల విషయంలో కూడా మీ సోదరి సోదరులతో ఏదైనా గొడవలు ఉన్నా కూడా అవన్నీ సద్దుమణిగేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇలా వృషభ రాశి వారికి అన్ని విధాలుగాను కూడా కలిసొచ్చే కాలం అనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ఆరోగ్యరీత్యా కూడా అయితే ఈ వృషభ రాశి వారికి ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న అనారోగ్య ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఈ సమయంలో చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన విద్యార్థులకు ఏ విధమైనటువంటి విద్యా జీవితం ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక విద్యార్థులకు కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో విదేశీలు వెళ్ళి చదువుకోవాలి అనుకొని వీసా అప్రూవల్ అవ్వక ఆగిపోయి ఉంటే ఈ సమయంలో ఖచ్చితంగా వీసా అప్రూవల్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి ఇలా అన్ని విధాలుగాను కూడా వృషభ రాశి వారికి అయితే ఆనందంగా ఆహ్లాదంగా వారి యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. చూశారు కదా, వృషభ రాశి వారికి నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఏ విధమైనటువంటి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.